నీ ఆలోచనలకు యుద్ధము జరిగే ప్లేస్ ఎక్కడ అంటే నువ్వు బెడ్ మీద పడుకొని ఉన్నప్పుడు. ఓ భక్తిహీనునికి జరిగే యుద్ధం ఎక్కడ అంటే అతడు ఆలోచించే పాప ఆలోచనలన్నీ చేసే స్థలం ఎక్కడ అంటే అతని యొక్క మంచం మీదనే అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఒక నీతిమంతుడు మంచం మీద పడుకొని దేవుని గురించి ఆలోచిస్తూ ఉంటే దేవుని మాట ఒకటి అతనికి దొరికినప్పుడు అది అతనికి క్రొవ్విన మెదడుగా, క్రొవ్విన మెదడు దొరికినట్లుగా నాకు నీ మాట దొరికిందయ్యా అని చెప్పి దావీదు మరొక దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. సో కాబట్టి మన ఏమంటారు, పడక పవిత్రమై ఉండాలి. ఒక నీతిమంతుని పడక అది ప్రార్థన చేసే స్థలములాగా ఉండాలి. ఒక నీతిమంతుని యొక్క పడక అతడు అక్కడ దేవుని వెతికే స్థలములాగా ఉండాలి. కానీ ఒక పాపి యొక్క పడక ఎలా ఉంటుందంట? ఎలా ఉంటుంది? పాప యోచ.